ఈ మందులలో ఏదో ఒక మందు మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో అధిక పూత కాత అనేది వస్తుంది. రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో మొత్తం కూడా ఈ సమయంలో పూత కాత సమయంలో ఉన్నాయి. అయితే మన రాష్ట్రాల్లో ఈ వర్షాలు అనేటివి భారీగా కురుస్తున్నాయి. ఈ వర్షాలు అనేటివి భారీగా ఉన్నప్పుడు ఈ పత్తి సాగులో పూత పిందె మొత్తం కూడా రాలిపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఈ మందులలో ఏదో ఒక మందు మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మళ్ళీ అధిక పూత కాత అనేది వస్తుంది. మీకోసం నేను ఈ వీడియోలో Top 7 బ్రాండెడ్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మీకు నేను చెప్పబోతూ ఉన్నాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఓకే అండి, ముందుగా మనం చూసుకున్నట్లయితే నాథ్ సీడ్స్ వాళ్ళది win chi win అండి. ఇందులో వచ్చేసి amino acid, humic acid, fulvic acid, vitamin B one, B two, B twelve మొదలైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. దీన్ని మనము ఈ పత్తి సాగులో వాడుకోవడం ద్వారా అధిక పూత కాత రావటానికి, ఈ మొక్కలు అనేటి మంచి గ్రోత్ రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక యాభై ఎంఎల్ చొప్పున దీన్ని మనము వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బ్రాండ్ అండి, హిల్లో ఫుడ్ వాళ్ళది బ్రాండ్. ఇది ఒక ప్లాంట్ బయోసిమ్యులేట్. ఇది కూడా మనకు ఈ పత్తి సాగులో అధిక పూత కాత రావటానికి, ఈ మొక్కలు అనేటి మంచి గ్రోత్ రావటానికి, మంచి సైడ్ బ్రాంచెస్ రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక వంద ఎంఎల్ చొప్పున దీన్ని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే nano gold అండి. ఇందులో వచ్చేసి ఈ మొక్కలకు కావలసిన పదహారు రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని వచ్చేసి ఈ సమయంలో మనము ఈ పత్తి సాగులో ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనము వాడుకోవడం ద్వారా ఈ పత్తి సాగులో అధిక పూత కాత, అలాగే ఆ వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము అన్ని రకాల వ్యవసాయ పంట సాగులలో దీన్ని మనము వాడుకోవచ్చు. అంటే ఇందులో ఈ మొక్కలకు కావలసిన ఏ టు జెడ్ పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయండి. అలాగే మనము నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే kappa అండి. ఇందులో వచ్చేసి సీవీడ్ మరియు విటమిన్స్, మినరల్స్ అనేటివి ఇందులో ఉంటాయి. ఇది కూడా ఈ పత్తి సాగులో అధిక పూత కాత రావటానికి, ఆ వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి, మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని మనము అన్ని రకాల వ్యవసాయ పంట సాగులలో దీన్ని మనము వాడుకోవచ్చు. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున దీన్ని మనము వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే నైట్రోబెంజిన్ అండి. ఈ నైట్రోబెంజిన్ అనేది ఇదొక హార్మోను. ఇది వచ్చేసి పత్తి సాగులో ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి, సైడ్ బ్రాంచెస్ రావటానికి, మంచి పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి ఈ నైట్రోబెంజిన్ అనేది ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్ చొప్పున దీన్ని మనము వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే మనము గ్రోమోర్ వాళ్ళది ఫాంటాక్ ప్లస్ అండి. ఇందులో వచ్చేసి ఈ మొక్కలకు కావలసిన humic acid, fulvic acid, seaweed మొదలైన పోషక పదార్థాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని మనము వాడుకోవడం ద్వారా ఈ పత్తి సాగులో అధిక పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి, ఈ మొక్కలు అనేటివి మంచి గ్రోత్ రావటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనము వాడుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే నిర్మల్ సీడ్స్ వాళ్ళది బెర్లియాన్ అండి. ఇందులో వచ్చేసి మొక్కలకు కావాల్సిన సీవీడ్ మరియు ఇతర రకాల పోషక పదార్థాలు అనేటివి ఇందులో ఉంటాయి. దీన్ని కూడా మనము వాడుకోవడం ద్వారా ఈ పత్తి సాగులో అధిక పూత కాత రావటానికి, వచ్చిన పూత రాలిపోకుండా ఉండటానికి, మొక్కలు అనేటివి మంచి బలంగా ఏర్పడటానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ని మనము వాడుకోవలసి ఉంటుంది. ఈ ఏడు రకాల మందులలో ఏదో ఒక మందుని మీరు వాడుకోండి. పత్తి సాగులో మీకు అధిక పూత కాత అనేది వస్తుంది. వీటితో పాటే మనము వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్స్ అయినటువంటి పదమూడు సున్నా నలభై ఐదు కూడా ఏదో ఒక మందులో మనము స్ప్రే చేసే మందులలో దీన్ని కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తిలో అధిక పూత కాత రావటానికి, మొక్కకు రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇందులో వచ్చేసి పదమూడు శాతంలో నత్రజని ఉంటుంది, నలభై ఐదు శాతంలో పొటాషియం అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనము స్ప్రే చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఈ పత్తి సాగులో ఈ లద్దె పురుగు, ఈ శనగపచ్చ పురుగు, ఈ దోమ, ఈ ముడత సమస్యలు కనుక ఉన్నట్లయితే ఈ మందులతో పాటే మనకు బయట మార్కెట్లో thiamethoxam పన్నెండు పాయింట్ ఆరు శాతము మరియు లంబ్డా సైహలోత్రిన్ తొమ్మిది పాయింట్ ఐదు శాతం అనే టెక్నికల్ మనకు బయట మార్కెట్లో మనకు అందుబాటులో ఉంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక వంద ఎంఎల్ చొప్పున ఈ మందులనే కలిపి మనం కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా కంట్రోల్ చేసుకొని అధిక పూత కాత అనేది మనము సాధించవచ్చు. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్. ఈ మందులను మనము ఓన్లీ పత్తి సాగులోనే కాకుండా అన్ని రకాల వ్యవసాయ పంట సాగులలో మనము వాడుకోవచ్చు.